హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? నేనైతే ఇక దోశ చేస్తున్నానండి. వాళ్ళు తిని వెళ్ళేశారు ఇప్పుడే దోశ తిని. నాకైతే చేసుకుంటున్నాను నేను. మీరు తిన్నారా? ఏం చేశారు? టిఫిన్ చేశారా లేదా? కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. చూడండి మా దోశ. చట్నీ అయితే కొంచెమే ఉంది. ఈ చట్నీతో నేను సదురుకుంటా, రెండు దోశలు తినేస్తా. మీరేం చేశారు? నేనైతే ఈరోజు లంచ్ బాక్స్ చూపించలేదు కదా, ఏం చేయలేదు. టిఫిన్ తిని వెళ్ళిపోయారు. ఇప్పుడు లంచ్ బాక్స్ ఇది తినేసి చిక్కుడుకాయలు ఆల్రెడీ చుంచుకొని పెట్టుకున్నా. ఇదిగో ఈ చిక్కుడుకాయల కర్రీ నైటే నేను ఏదో పని చేసుకుంటూ చుంచుకొని పెట్టుకుంటా. చుంచుకొని అయితే పెట్టుకున్నా. కర్రీ చేసేసి కొంచెం రైస్ పెట్టేస్తే అయిపోతుంది. చలికాలం తినబుద్ధి అయితే లేదు ఎందుకు అన్నం అస్సలే. కొంచెం వేడి ఉన్నప్పుడు కొంచెం తింటే అయిపోతుంది అనిపిస్తుంది. అందుకే పెట్టలేదు ఎక్కువగా. మా బాబు వరకు మధ్యాహ్నం 12 వరకు లంచ్ కదా, అప్పటి వరకు వేడి వేడిగా చిక్కుడుకాయ ఉన్న అన్నం వండేసి లంచ్ బాక్స్ పెట్టేస్తా. ఎట్లాగో మా హస్బెండ్ వస్తాడు షాప్ నుండి, ఇద్దరైతే తినేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు నేను తినేస్తే అయిపోతుంది. ఓకే అండి, మీతో మాట్లాడుతుంటే నా దోశ మాడిపోతుంది. బాయ్. మీరేం తిన్నారు ఏంటి కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.